నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి 2025 డిసెంబర్ 13వ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి విషయాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వ్యక్తులకి మీరు చేస్తున్నటువంటి పనులలో చిన్న చిన్న చికాకులు ఎదురైనా వాటిని మీరు అధిగమిస్తారు. ఇక కుటుంబంలో బంధువులతో మాట పట్టింపులు ఎదురుకాకుండా మీరు జాగ్రత్త పడండి. అనుకోని విధంగా మీకు రేపటి రోజున ధన రాబడి అనేది ఉండబోతోంది. ఆలయ దర్శనాలు చేస్తారు. ఉద్యోగ వ్యాపారాలు మీకు సామాన్యంగా సాగుతాయి. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకు రేపు వృత్తి వ్యాపారాలలో అత్యంత ధైర్యంతో కూడిన బలం ప్రదర్శించవలసి ఉంటుంది. ఎందుకంటే ఇంతవరకు కొన్ని నష్టాలను, స్ట్రెస్ని మీరు అనుభవించి ఉంటారు. అయినా మీరు ఎంతో ఓర్పుతో, సానుకూలమైన దృక్పథంతో వీటన్నిటినీ కూడా వారు అధిగమించగలుగుతారు. వృషభ రాశి వారు ఎవరైతే ఇప్పటి వరకు కూడా అనవసరంగా డబ్బులను ఖర్చు పెడుతున్న వారు ఉన్నారో ఆ డబ్బులు ఎంత కష్టపడితే వస్తుందో, అలాగే ఆకస్మికంగా అనుకోకుండా ఏదైనా సమస్య వస్తే కనుక డబ్బు ఎంత అవసరమో అనేది తెలుసుకుంటారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వ్యక్తులు వారి యొక్క కుటుంబానికి ఎంతో కొంత సమయాన్ని కేటాయించని వారితో గడపకపోతే గనుక సమస్యలను ఎదుర్కొంటారు. మీకు ఇష్టమైన వ్యక్తుల కోసం, వారు సంతోషంగా ఉండటానికి కోసం మీరు కష్టపడతారు. ఈరోజు మీరు మీ ఇంటికి సంబంధించిన పనులలో మీ భాగస్వామితో కలిసి పనులు చేస్తారు. ఇక మన ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాయి. కాబట్టి మీరు మంచి పుస్తకాలను చదవడం ద్వారా మీ యొక్క ఆలోచన శక్తిని పెంచవచ్చు. ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు, అలాగే మీ జీవితంలో మంచి ఉన్నతమైన స్థాయికి చేరుకోవడానికి ఈ రాశి వ్యక్తులు గోవులకు రేపటి రోజున రొట్టెను తినిపించండి. అదేవిధంగా మీ ఇష్టదైవానికి పూజ చేస్తే చాలా మంచిది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున నవగ్రహ స్తోత్ర పఠన చేస్తే చాలా మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.